కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో గాజుల రామారం డివిజన్ పరిధిలో యండమూరి లేఅవుట్ కమిటీ హాల్ వద్ద డివిజన్ బీజేపీ ముఖ్య నాయకుల బూత్ స్థాయి సమావేశాన్ని కార్పొరేటర్ రావుల శేషగిరిరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీని మూడోసారి గెలిపించాలని, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావాలని ఏకైక లక్ష్యంతో గురువారం బూత్ స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. పదమూడవ తారీఖు జరగబోయే మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా బూత్ స్థాయి కార్యకర్తలకు సూచనలు, సలహాలను ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా ఆ యొక్క క్యాండిడేట్ల పరిస్థితులు, పార్టీల పరిస్థితులు బట్టి సమీకరణాలు చేంజ్ అవుతుంటాయి. ఈ రోజున భారతీయ జనతా పార్టీ మనందరూ కూడా తెలుసు. జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, మోదీ నాయకత్వం, మోదీ నాయకత్వం. భారతీయ జనతా పార్టీ ముందుకు పోతున్న సందర్భం అందరికీ తెలుసు. ఇప్పటికే అనేక రాష్ట్రాలలో బీజేపీ పాతుకపోయింది. అనేక రాష్ట్రాల్లో సెకండ్ విడత.
అందరు కూడా నమస్తే. ఈ రోజున గాజుల రామారం డివిజన్ ప్రాంతంలో బూత్ స్థాయి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గౌరవ మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని గౌరవ ఉద్యమ నాయకులు ఈనాటి మన మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. కమలం పువ్వు మీద గుర్తు మీద ఓటేసి మోడీ గారిని బలపరుస్తూ ఈ రోజున భారతీయ జనతా పార్టీని మరొకసారి అధికారంలో తేవాలని ఏకైక లక్ష్యంతో ఈ రోజున గాజుల రామారం డివిజన్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క డివిజన్ మీటింగ్ హాజరైనారు. మరి వాళ్ళందరూ కూడా రేపు జరగబోయే పదమూడవ తారీఖు నాడు ఎలక్షన్లో వాళ్లకు కావాల్సినటువంటి సూచనలు, సలహాలను ఇక్కడి నుంచి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సూచన సలహాల ప్రకారం మరి అందరూ కూడా కష్టపడి పనిచేసి రేపు మోదీ గారి మీటింగు, దాని తర్వాత పదకొండవ తారీఖు నాడు ప్రచారం ఐదు గంటలకు అయిపోతే దాని తర్వాత మరి పన్నెండో తారీఖు నాడు అందరూ కూడా అందరు కూడా స్లిప్స్ వచ్చినాయా లేదా ఇవన్నీ కూడా చూస్తూ మరి పదమూడో తారీఖు అందరినీ కూడా ఓటు వేస్తానికి ప్రతి ఒక్కరిని కూడా ఉదయం ఆరున్నర నుంచే ఎవరి బూతులలో కూర్చుంటూ దాంతోపాటు ఓటర్లందరినీ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ శాతం పెరుగుతానికి అందరూ కూడా ప్రయత్నం చేస్తానికి ఇటువంటి సూచనలు ఇస్తానికి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. తప్పకుండా ఇంకా నాలుగు రోజులు మంచిగా కష్టపడి మనందరం కూడా మోదీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈటల గారిని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా మనం చేసుకుంటూ ఈ కార్యక్రమం డివిజన్ ప్రెసిడెంట్ గారు, మిగతా అందరూ కూడా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా, మహిళా మత అందరూ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై శ్రీరామ్.